ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు. ప్రభువా, ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా, మీకే సమర్పించుకుంటూ ఉన్నా. ప్రభువా, మీ పరిశుద్ధాత్మతో నడిపించండి. అనేక మందిగా నాయనా ఈ యొక్క ఉదయకాలపు ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచునట్లు కృప చేయండి. యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కొనియాడ తరమే నిను కోమల హృదయ, కొనియాడ తరమే నిను. తనరారు దినకరు పెనుతారాలను మించు ఘనతేజముననోపు కాంతిమంతుడవీవు, కొనియాడ తరమే నిను. కెరుబులు సెరాపులు మరి దూతగణములు నురుతారంబుగా కొలువ నోపు శ్రేష్ఠుడవీవు, కొనియాడ తరమే నిను. సర్వలోకంబున బర్వు దేవుడవయ్యు నూర్వి స్త్రీ గర్భాన నోద్భవించితి నీవు, కొనియాడ తరమే నిను. విశ్వమంతయు నేలు వీరసానుడవయ్యు పశ్వాలితో దోటి పండియుంటివి నీవు, కొనియాడ తరమే నిను. దోసంబులను మరియు దాసాలి కరుణించి యేసు పేరున జగతికే గుదించితి నీవు, కొనియాడ తరమే నిను. నరులాయందున కరుణ దర సమాధానంబు చిరకాలమున మహిమ పరగా చేయుదు వీవు కొనియాడ తరమే నిను. కోమల హృదయ కొనియాడ తరమే నిను.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటవ వచనం నలభై ఒకటో వచనాన్ని కలిసి చదువుకుందాం. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదిన శుభ సందర్భములో ప్రియులైన ప్రతి కుటుంబానికి కూడా Pandu Prince and Sisters YouTube channel ద్వారా మరి క్రిస్మస్ శుభాలు మేము మీకు అందచేస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలు ప్రపంచమంతటా జరుపుకున్నటువంటి క్రిస్మస్ సెలబ్రేషన్స్ను బట్టి దేవునికి వందనాలు. మన కుటుంబాలలో కూడా దేవుడు మనకిచ్చిన గొప్ప సుఖ సంతోషాలు, సమాధానము, నెమ్మదిని బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రెండు దినాలు మాత్రమే కాదు, కానీ కొన్ని చోట్ల నూతన సంవత్సరము మొదటి దినము వరకు కూడా క్రిస్మస్ ఆరాధనలు జరుపుకుంటూ ఉంటారు. అంత మట్టుకే కాదు, కానీ మనము జీవించి ఉన్న కాలమంతా కూడా క్రిస్మస్ కాలమే. క్రీస్తు ప్రభు మన జీవితాల్లో ఎప్పుడైతే జన్మించారో ఆయనను మనము తన యొక్క రక్షణ అంగీకరించి సురక్షకునిగా అంగీకరించామో ప్రతిదినము ప్రతి క్షణము కూడా క్రిస్మస్ పండుగే ప్రియులారా. ఎందుకు అనే ఆలోచన చేస్తున్నప్పుడు క్రిస్మస్ పండుగ అనేది సర్వలోకానికి కూడా రక్షణ తెచ్చిన పండుగ, సమాధానము అనుగ్రహించిన పండుగ, లోకములో ఉన్న భయభీతులను పోగొట్టినటువంటి పండగ.
చీకటిలో నడుచు జనులమైన మనకు వెలుగునిచ్చినటువంటి పండగ కనుక క్రిస్మస్ పండుగ అనే దానికి ఒకవేళ ట్రెడిషనల్గా మనం కొన్ని డేట్స్ అనేవి జ్ఞాపకం చేసుకుంటామేమో, కానీ అనుక్షణము కూడా క్రీస్తు ప్రభు మన హృదయాలలో ఆయన జన్మించాలి. ఈ శ్రేష్టమైన ఉదయకాలపు ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నప్పుడు చక్కటి శ్రేష్టమైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడ్డాయి. ఈ దినము మన యొక్క వాక్యాంశాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు నిజ క్రిస్మస్ ఆనందము. దయచేసి ఒక మారు మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుందాం. నిజ క్రిస్మస్ ఆనందం ఓ ప్రశ్న కదా. నిజమైన క్రిస్మస్, ఉత్తుత్తి క్రిస్మస్ ఉంటుందా అని ఒక ఆలోచన కదా. అవునండి, it is very sure. ఆచార సంబంధంగా చేసుకుంటే అప్పటికప్పటి క్రిస్మస్ మాత్రమే. నిన్నటి దినాన్న అది క్రిస్మస్, అది అయిపోయింది అనుకుంటే we are forgetting. కానీ అది ఆత్మీయమైనటువంటి దృక్పథముతో కోణములో క్రిస్మస్ పండుగను మనం ఆచరిస్తే అది నిజమైనటువంటి క్రిస్మస్, మన జీవితాలకు ఆనందోత్సాహాన్ని కలుగు చేసే క్రిస్మస్, మన జీవితాలకు గొప్ప వెలుగును ప్రసాదించే క్రిస్మస్. ఒక విధంగా చెప్పగలిగితే మన జీవితాలను మార్చగలిగినటువంటి క్రిస్మస్. క్రిస్మస్ అనే మాటకు మనం ప్రారంభంలో జ్ఞాపకం చేసుకున్నాం. క్రైస్ట్ ప్లస్ మాస్ అనే మాట, క్రీస్తుని ఆరాధించుట. లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు పసిబాలుడుగా ఈ లోకములో జన్మించి ఉంటుండగా గొల్లలు వెళ్ళారు, చూచారు, ప్రచురించారు. జ్ఞానులు వెళ్ళారు, సమర్పించారు. ఈ నిజ క్రిస్మస్ ఆరాధనలో మన కుటుంబం యొక్క బాధ్యత లేక మన బాధ్యత ఎంతవరకు ఉన్నది మనం ఒక్కసారి ఆలోచన చేద్దామా? ఈ సంవత్సరపు క్రిస్మస్ ఆరాధన మన జీవితాల్లో మరువనటువంటి ఒక ఆనందదాయకమైన క్రిస్మస్గా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి ప్రియులారా.
దినాలు చాలా భయంకరంగా ఉన్నాయి. మరలా ఒక న్యూ వేరియంట్ అనేది స్టార్ట్ అయ్యిందట. ప్రపంచంలో ఇప్పటికే ఐదు లక్షల మంది దాన్ని వార్తపడ్డారు అనేసి వార్తలు వింటూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఈ సంవత్సరం మనకిచ్చినటువంటి ఈ గొప్ప భాగ్యం ఏ విధంగా మనం ట్రీట్ చేద్దాం అని ఆలోచన చేస్తే నిజ క్రిస్మస్ ఆనందాన్ని మనం పంచుకుందాం. మన హృదయాలు క్రీస్తు ప్రభు యొక్క జననముతో ఉప్పొంగాలి. అవునండి, దైవవాక్యాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ముప్పై తొమ్మిదవ వచనం నుండి చూస్తే, కొండసీమలలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి మరియా జకరియా ఇంటిలో ప్రవేశించింది. అక్కడ జకరియా భార్య ఎలిజబెత్నకు మరియ తల్లి వందనము చేసింది అని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. ఇక్కడ ఎలిజబెత్తుకు ఎప్పుడైతే మరియ తల్లి వందనవచనము ఆయన వినిపించిందో, వినగానే ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి శిశువట గంతులు వేశాను అని ఒక స్పందన. అంటే అన్బోర్న్ చైల్డ్, అంటే ఇంకా లోకములోనికి రాకమునిపే ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి శిశువుగా ఉన్న కుమారుడు గంతులు వేశాడట. ఇక్కడ చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు గంతులు వేశాను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం నలభై నాలుగవ వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఎలిజబెత్ యొక్క గర్భములో శిశువు పుట్టక మునిపే గంతులు వేయటానికి కలిగిన కారణం ఏమిటి, ఏ విధంగా గంతులు వేయటం జరిగిందంటే నలభై నాలుగవ వచనంలో ఇదిగో నీ యొక్క శుభవచనము నా చెవిని పడగానే. ఎవరి శుభవచనం అండి? లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు యొక్క తల్లి అయిన కన్య మరి యొక్క శుభవచనము ఎలిజబెత్ యొక్క చెవిని పడగానే. ఎంత చక్కటి నలభై ఒకటో వచనములో ఎలిజబెత్ మరియకు వందనము చేశాను. ఎలిజబెత్ మరియ యొక్క మరియ యొక్క వందనమును వందనమును వినగానే, అక్కడ వందనము ఎలిజబెత్తుకు మరియ చేస్తే, ఇక్కడ ఆ మాట ఏముంటుందంటే ఆమె శుభవచనము వినగానే, చెవిని పడగానే ఎలిజబెత్ యొక్క సాక్ష్యం, రక్షకును గుర్చిన సాక్ష్యం, గర్భములో ఉన్న శిశువే లోకరక్షకుని యొక్క తల్లి ఆయన దగ్గరకు, ఆమె దగ్గరకు వస్తే మరియ గర్భములో ఉన్నటువంటి శిశువును ఆత్మీయ నేత్రాలతో చూచినటువంటి ఎలిజబెత్ కుమారుడు ఏం చేస్తున్నాడండి? ఆయనట శిశువు ఆనందముతో ఆనందముతో నా రక్షకుడు నా దగ్గరకు వచ్చాడు. అక్కడ నా ప్రభు తల్లి నా దగ్గరకు వచ్చింది. గర్భంలో ఉన్న శిశువు గంతులు వేయటానికి కలిగిన కారణం నా రక్షకుడు నా దగ్గరకు వచ్చాడు. ఆయన దర్శనం నాకు దొరికింది. నా జీవితంలో నేను ఇంకా జన్మించకముందే, నా తల్లి గర్భంలో ఉంటుండగానే మొదటి క్రిస్మస్ నేను ఇదిగో నేను సెలబ్రేట్ చేసుకున్నాను. తల్లి సాక్ష్యం, లోపల ఉన్నటువంటి శిశువు యొక్క సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను. క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్న ప్రియమైన కుటుంబీకులారా, మరి మీ స్పందన ఏమిటి? మన స్పందన ఏమిటి? నా స్పందన ఏమిటి? ఇది ఒక ట్రెడిషనల్ క్రిస్మసా లేక స్పిరిచువల్ క్రిస్మసా? లోకరక్షకుడట అని మనం అనుకుందామా? ఆయన నా లో ఆయన నా రక్షకుడు అని మనం విశ్వసిందామా? ఇది నిజమైన క్రిస్మస్గా ఆరాధిస్తే మన హృదయాలు ఉప్పొంగాలి. గొంతులు వేయుట అంటే ఏదో డ్యాన్స్ చేయటం అనేది కాదు. హృదయాలు మార్పు చెందాలి, మనస్సులు మార్పు చెందాలి. జీవితంలో ఒక నూతనమైన సాక్ష్యము, క్రీస్తు ప్రభుని స్వరక్షకునిగా హృదయపూర్వకంగా అంగీకరించటం, చెప్పలేనటువంటి మూగ భాష అంటాం. మనస్సులో ఉన్నది ఒక్కొక్కసారి చెప్పలేము. ఎవరి మీదైనా అభిమానం ఉంటే అభిమానాన్ని మనం ఒక్కొక్కసారి వారి ముందు చెప్పలేము. వారి మీద ఏదైనా ఒక ప్రేమ ఉంటే ఆ ప్రేమ వ్యక్తపరచలేం. హృదయానికి తెలుసు, మనస్సులకు తెలుసు. హృదయములో ఆ ప్రభు జన్మిస్తే ఆ గర్భములో ఉన్న శిశువు ఎలాగైతే ఎగిరి గొంతు వేసిందో, ఎలాగైతే రక్షకుడుగా ఆనందముతో గొంతులు వేసిందో, ఎలాగైతే శరీరం పులకించిపోతుందో, అలాగే క్రిస్మస్ ద్వారా మనమును కూడా ఆనందించటానికి, రక్షకుని కన్నులారా చూడటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. Amen. I wish you a happy Christmas. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నిజ క్రిస్మస్ ఆనందం నాయనా, ఇంకా ఈ లోకములో జన్మించకముందే ఎలిజబెత్ గర్భములో ఉన్న శిశువు రక్షకుని, రక్షకుడి తల్లి అయిన మరియను చూచి ఆనందముతో గంతులు వేసి, మా జీవితాలు అటువంటి ఆనందము, సంతోషము మా కలుగు చేసి మీరు మహిమ పొందాలి. ఈ క్రిస్మస్ ఆనందం మాలో స్థిరపరచండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.